నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. కల్యాణ వైభోగమే చెన్నకేశవ స్వామి కళ్యాణమే. ఖమ్మం జిల్లా చింతకానిలో శ్రీ భూనీల సమేత చెన్నకేశవ స్వామి తిరు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. గణపతి పూజ, పుణ్యాహవచనం, కంకణధారణ, బ్రహ్మ కడిగిన పాదం, మధుపర్కాలు, కళ్యా కన్యాదానం, మాంగళ్యధారణ, ముత్యాల తలంబ్రాలు, మూలాల మార్పిడి, మంగళహారతి వంటి కళ్యాణ క్రతువును వేద పండితులు జరిపించారు. EO చుండూరు రామకోటేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కళ్యాణానికి ప్రతాపురం పవన్ కుమార్ ఆచార్యులు, డింగరి కందాల అనిరుద్ధాచార్యులు, ఫణిహారం శ్రీనివాసాచార్యులు, ఫణిహారం గోపీకృష్ణాచార్యులు అర్చకత్వం వహించారు. MRO అనంతుల రమేష్ శ్రీదేవి, EORD మల్లెల రవీందర్, ఎస్ఐ నాగులు మీరా దంపతులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పలువురు ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పక్షాల, ప్రజా సంఘాల నాయకులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివార్లను దర్శించుకున్నారు. స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనం తీసుకున్నారు. అనంతరం మహా అన్న ప్రసాద వితరణ ప్రారంభించారు.
ఓం స్వామినః మనస్సమాధీయతాం.
కర్మ కరిష్యామి.
ఓం భగవానేవ స్వనీయామ్య ఏకాన్హికాన ప్రజల పరిచ్ఛదాన్విదం స్వాత్మానము స్వయమేవ ప్రీతం కారయితుం ఉపక్రమతే.
ఓం భగవాన్ పవిత్రో, ఓం తత్పాదో పవిత్రో, ఓం తత్సత్య ధీమహి, ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి దర్శితాయ పదాయ పరోజ
ఓం వాసుదేవః పవిత్రమో. ఓం తత్పాద ఉదకం పవిత్రమో. ధియో యో నః ప్రచోదయాత్. తన్నా విష్ణు. కరకజలం అర్ఘ్యజలే సించన్. ఓం విశ్వేత్తాదేశవరేషు ప్రవాస్యాయ జగద్ధమగమనింద్ర సంపదే పారావతం యత్పురుషం వృతం వత్సవాపురుణో శరభాయ ఋషి బంధవే రక్షాబంధన ముహూర్తః సుముహూర్త. ఓం యువం వస్త్రాని పీవతావదాదే యువో రక్షిద్రామంతమో హదర్గాః
మాధ్వీర్ణ
కన్యాదానం చ కరిష్యే సంకల్ప్య కన్యాదాన సమయే అచింత్యా పరిమిత శక్త్యా భ్రియమానస్య మహాజనౌఘ మధ్యే పరిభ్రమమానానాం అనేక కోటి గంగా యమునా సరస్వతీ తుంగభద్రా రేణుకా నో భగవాన్ పురాణ పురుష కుర్యా సదా మంగళము సావధాన సుముహూర్తేన.
శ్రీరంగే గరుడే మంగళ సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే దేవత్యాన
మహామండోకూర్మయజ్ఞవరాహ
కళ్యాణ లక్ష్మ లక్ష్మీ సమేతస్య.
సగౌస్తుభకేయూరహార మకర కుండల మండితస్య. నేను నీకు సరెండర్ అయిపోయాను అంటే నీ ఆధీనంలో ఉన్నాను, నేను ఇంక చేయడానికి ఏం లేదు అని. గృహే లక్ష్మీరాజరత్నికాం గృహాది గోవింద అంగుష్టానామికాభ్యాం సూత్రా భావన చేసుకొని ఓం క్షీరోదమదనాజాతే ఫలరూపే మధుప్రియః నమశ్చంద్ర సహోదర్యే నమస్తే మృతయో ఆలయానికి వచ్చిన ఫలి
నేను చెప్పేది మీరు.
శ్రియో మే కామః సమృద్ధ్యత. ప్రజామేకృధ్యత. ముచ్చయోరదాత్తమో కామస్య తృప్తిమానందః మోదః ప్రమోద ఆనందః ముచ్చయోర్ణ తృప్తేవ కామస్య తృప్త్యాని దక్షిణానాం ప్రవిగ్రహే మనద యథా శ్రీ తృప్త్యత ముగ్ధం ప్రియ గోవింద.
గోవింద.
క్లాప్స్ రావట్లేదు, క్లాప్స్ మరీ చిన్నగా వస్తున్నాయి.
జయ నారాయణ గోవింద,
జయ నారాయణ గోవింద,
జయ నారాయణ గోవింద,
జయ నారాయణ గోవింద,
హరి నారాయణ జయ నారాయణ,
హరి నారాయణ జయ నారాయణ,
హరి నారాయణ జయ నారాయణ,
హరి నారాయణ జయ నారాయణ,
శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణ గోవింద,
శ్రీమన్నారాయణ గోవింద,
శ్రీమన్నారాయణ గోవింద,
కృష్ణ గోవింద,
కస్తూరి రంగా గోవింద,
కావేరి రంగా గోవింద,
కావేరి రంగా గోవింద,
గోవింద జయ జయ
గోపాల జయ జయ గోవింద జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. ఖమ్మం జిల్లా చింతకాని గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూనిలా సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి వార్షిక బ్రహ్మోత్సవ ఆరాధనలో భాగంగా ఈరోజు ఫాల్గుణ పౌర్ణమి పురస్కరించుకొని శ్రీ భూనిలా సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరు కళ్యాణ మహోత్సవము నిర్వహింపబడింది. మూడు రోజులుగా జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవంలో రెండవ రోజు ఆరాధనగా కళ్యాణ ఉత్సవాన్ని జరుపుకున్నాం. గ్రామస్తులు చుట్టుపక్కల నుండి, వివిధ గ్రామాల నుండి కూడా కళ్యాణ ఉత్సవాన్ని సేవించడానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఈ మూడు రోజుల యజ్ఞ పరిసమాప్తిగా రేపటి రోజు మహాపూర్ణాహుతి ఆరాధన జరుగుతుంది. రేపు సాయంత్రము శ్రీ పుష్పయాగము, ద్వాదశ ఆరాధన, దేవతా ఉద్వాసన, సప్తావరణము, ధ్వజావరోహణ కార్యక్రమాలతో బ్రహ్మోత్సవ ఆరాధనలు పరిసమాప్తి అవుతాయి. స్వామి యొక్క అనుగ్రహము గ్రామస్తులకి, చుట్టుపక్కల స్వామిని సేవించడానికి వచ్చినటువంటి వారందరికీ పరిపూర్ణముగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.